హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో Dsc సోషల్కి సంబంధించి 10th class social text బుక్లోని first lesson భారతదేశం భౌగోళిక స్వరూపాలు. ఈ లెసన్కి సంబంధించి ఆల్రెడీ బిట్స్ అయితే అప్లోడ్ చేశాను. బట్ ఆ బిట్స్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్న బిట్స్ డిఫరెంట్ అండి. సో వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, తూర్పు పడమరలుగా భారతదేశ వెడల్పు ఎంత? ఆప్షన్ 1 3214 కిలోమీటర్లు, ఆప్షన్ 2 29,200 కిలోమీటర్లు, ఆప్షన్ 3 2933 కిలోమీటర్లు, ఆప్షన్ 4 328 కిలోమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ 3 2933 కిలోమీటర్లు. భారతదేశం తూర్పు పడమరలుగా వెడల్పు 2933 కిలోమీటర్లు. ఉత్తర దక్షిణలుగా పొడవు అనేది 3214 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, 22.5 డిగ్రీల తూర్పు రేఖాంశం మన దేశంలో ఏ నగరానికి సమీపంగా వెళ్తుంది? Option 1 Agra, option 2 Mumbai, option 3 Nagpur, option 4 Allahabad. Answer option 4 Allahabad. Next question, భారతదేశంలో పగలు 12 గంటలు అయితే ఇంగ్లాండ్లో ఎంత సమయం అవుతుంది? ఆప్షన్ 1 ఉదయం 5:30 గంటలు, ఆప్షన్ 2 ఉదయం 6:30 గంటలు, ఆప్షన్ 3 సాయంత్రం 5:30 గంటలు, ఆప్షన్ 4 సాయంత్రం 6:30 గంటలు. ఆన్సర్ ఆప్షన్ 2 ఉదయం 6:30 గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ద్వీపకల్ప ఫలకం ఏ భూభాగంలో భాగంగా ఉండేది? ఆప్షన్ 1 హిమాలయాలు, ఆప్షన్ 2 గోండ్వానా, ఆప్షన్ 3 Laurentia, option 4 Eurasia. Answer option 2 Gondwana. Next question, హిమాలయాలు ఎక్కడ ఎక్కువ వెడల్పుతో ఉన్నాయి? ఆప్షన్ 1 పశ్చిమ ప్రాంతం, ఆప్షన్ 2 మధ్య ప్రాంతం, ఆప్షన్ 3 తూర్పు ప్రాంతం, ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 పశ్చిమ ప్రాంతం. హిమాలయాలు అనేవి పశ్చిమ ప్రాంతంలో ఎక్కువ వెడల్పుతో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, హిమాలయాల్లోని ఏ శ్రేణిలో జీవనదులు జన్మిస్తున్నాయి? ఆప్షన్ 1 మానస సరోవరం, ఆప్షన్ 2 శివాలిక్ శ్రేణి, ఆప్షన్ 3 హిమాచల్ శ్రేణి, ఆప్షన్ 4 హిమాద్రి శ్రేణి. ఆన్సర్ ఆప్షన్ 4 హిమాద్రి శ్రేణి. హిమాద్రి శ్రేణిలో జీవనదులు అనేవి జన్మిస్తున్నాయి.
నెక్స్ట్ క్వశ్చన్, వీటిలో నిమ్న హిమాలయాలుగా పిలువబడే హిమాలయ శ్రేణి ఏది? Option 1 Himadri, option 2 Himachal, option 3 Shivalik, option 4 Uttaranchal. Answer option 2 Himachal. Himachal శ్రేణినే నిమ్న హిమాలయాలు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, శివాలిక్ పర్వతాలను అస్సాం లోయలో ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్ 1 జమ్మూ కొండలు, ఆప్షన్ 2 మిష్మి కొండలు, ఆప్షన్ 3 పాట్కాయ్ కొండలు, option 4 Cachar. Answer option 4 Cachar. Shivalik పర్వతాలను అస్సాంలో కచార్ అని పిలుస్తారు. జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కొండలు అని, అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి కొండలు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉన్న హిమాలయాలను ఏమని పిలుస్తారు? ఆప్షన్ 1 పూర్వాంచల్ పర్వతాలు, ఆప్షన్ 2 శివాలిక్ కొండలు, ఆప్షన్ 3 హిమాద్రి శ్రేణి, ఆప్షన్ 4 హిమాచల్ శ్రేణి. ఆన్సర్ ఆప్షన్ 1 పూర్వాంచల్ పర్వతాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రామాణిక కాలమానం గ్రీనిచ్ ప్రామాణిక కాలమానానికి ఎంత తేడా ఉంది? ఆప్షన్ 1 5.5 గంటల ముందు, ఆప్షన్ 2 4.5 గంటల ముందు, ఆప్షన్ 3 5.5 గంటలు వెనుక, ఆప్షన్ 4 4.5 గంటలు వెనుక. ఆన్సర్ ఆప్షన్ 1 భారత ప్రామాణిక కాలమానం గ్రీనిచ్ ప్రామాణిక కాలమానానికి 5.5 గంటలు ముందు ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో భారతదేశం గుండా పోతున్న రేఖ ఏది? ఆప్షన్ 1 కర్కట రేఖ, ఆప్షన్ 2 మకర రేఖ, ఆప్షన్ 3 ఉపాయన రేఖ, ఆప్షన్ 4 భూమధ్య రేఖ. ఆన్సర్ ఆప్షన్ 1 కర్కట రేఖ. నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమికి సంబంధం లేని పర్వతాలు ఏవి? ఆప్షన్ 1 ఆరావళి పర్వతాలు, ఆప్షన్ 2 సహ్యాద్రి, ఆప్షన్ 3 నీలగిరులు, ఆప్షన్ 4 తూర్పు కనుమలు. ఆన్సర్ ఆప్షన్ 1 ఆరావళి పర్వతాలు. నెక్స్ట్ క్వశ్చన్, సిమ్లా, నైనిటాల్, ముస్సోరి వంటి వేసవి విడిది స్థావరాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఆప్షన్ 1 ఉన్నత హిమాలయాలు, ఆప్షన్ 2 నిమ్న హిమాలయాలు, ఆప్షన్ 3 శివాలిక్ శ్రేణి, ఆప్షన్ 4 నీలగిరి. ఆన్సర్ ఆప్షన్ 2 నిమ్న హిమాలయాలు లేదా హిమాచల్. నెక్స్ట్ క్వశ్చన్, మహాభారత పర్వత శ్రేణులు ఇచ్చట కలవు. ఆప్షన్ 1 ఉన్నత హిమాలయాలు, ఆప్షన్ 2 నిమ్న హిమాలయాలు, ఆప్షన్ 3 బాహ్య హిమాలయాలు, ఆప్షన్ 4 ఆరావళి పర్వత శ్రేణులు. ఆన్సర్ ఆప్షన్ 2 నిమ్న హిమాలయాలు.
నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు కనుమలలో భాగం కానిది? ఆప్షన్ 1 వెలికొండలు, ఆప్షన్ 2 పాలకొండలు, ఆప్షన్ 3 శేషాచలం కొండలు, ఆప్షన్ 4 పళని కొండలు. ఆన్సర్ ఆప్షన్ 4 పళని కొండలు. నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమి ప్రత్యేక లక్షణం? ఆప్షన్ 1 ఎర్ర నేలలు, ఆప్షన్ 2 నల్ల నేలలు, ఆప్షన్ 3 ఒండ్రు నేలలు, ఆప్షన్ 4 లాటరైట్ నేలలు. ద్వీపకల్ప పీఠభూమి ప్రత్యేక లక్షణం ఆప్షన్ 2 నల్ల రేగడి నేలలు లేదా నల్ల నేలలు. అన్నామలై కొండలలో ఎత్తైన శిఖరం? Option 1 Anaimudi, option 2 Doddabetta, option 3 Gurushikhar, option 4 Aroma కొండ. Answer option 1 Anaimudi. Anaimudi శిఖరం యొక్క ఎత్తు 2695 మీటర్లు. ఈ అనైముడి అనేది దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన శిఖరం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నది ఉపనదులు కానివి? Option 1 Jhelum Chenab, option 2 Ravi, option 3 Beas Sutlej, option 4 Son. ఇందులో సింధు నది యొక్క ఉపనది కానిది option 4 Son. Next question, IST అనగా? Option 1 International Standard Time, option 2 Indian Special Time Zone, option 3 Indian Standard Time, option 4 International Special Time Zone. Answer option 3 Indian Standard Time. Next question, గ్రీనిచ్లో సమయం ఉదయం 10 గంటలైతే భారత్లో సమయం ఎంత? ఆప్షన్ 1 ఉదయం 4:30 గంటలు, ఆప్షన్ 2 సాయంత్రం 4:30 గంటలు, ఆప్షన్ 3 సాయంత్రం 3:30 గంటలు, ఆప్షన్ 4 ఉదయం 3:30 గంటలు. మన భారతదేశ టైం అనేది గ్రీనిచ్ కంటే 5.5 గంటలు అయితే ముందు ఉంటుంది. సో దీనికి ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ 3 సాయంత్రం 3:30 గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, మాల్వా దక్కన్ పీఠభూములను వేరు చేస్తున్న నది? ఆప్షన్ 1 నర్మదా నది, option 2 Tapti, option 3 Godavari, option 4 Mahanadi. Answer option 1 Narmada నది. నెక్స్ట్ క్వశ్చన్, చిట్ట చివర సూర్యోదయం అయ్యే రాష్ట్రం ఏది? Option 1 Arunachal Pradesh, option 2 Andhra Pradesh, option 3 Gujarat, option 4 Madhya Pradesh. Answer ఆప్షన్ 3 గుజరాత్. చిట్ట చివరిగా సూర్యోదయం అయ్యే రాష్ట్రం గుజరాత్. మొట్టమొదట సూర్యోదయం అయ్యేటువంటి రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, పులికాట్ సరస్సు ఈ రెండు రాష్ట్రాల మధ్య కలదు. Option 1 Andhra Pradesh Tamil Nadu, option 2 Tamil Nadu Kerala, option 3 Andhra Pradesh Odisha, option 4 Odisha Paschim Bengal. Answer option 1 Andhra Pradesh మరియు తమిళనాడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం పూర్తిగా ఏ అర్ధగోళంలో ఉంది? ఆప్షన్ 1 ఉత్తరార్ధగోళం, ఆప్షన్ 2 దక్షిణార్ధగోళం, ఆప్షన్ 3 పశ్చిమార్ధగోళం, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 1 ఉత్తరార్ధగోళం. మన భారతదేశం అనేది పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఈ ఉత్తర అక్షాంశాల మధ్య కలదు. ఆన్సర్ ఆప్షన్ 1 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ భూ సరిహద్దు పొడవు ఎంత? ఆప్షన్ 1 14,200 కిలోమీటర్లు, ఆప్షన్ 2 15,200 కిలోమీటర్లు, ఆప్షన్ 3 16,200 కిలోమీటర్లు, ఆప్షన్ 4 77,200 కిలోమీటర్లు. భారతదేశ భూ సరిహద్దు పొడవు ఆప్షన్ 2 15,200 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, థార్ ఎడారిలోని వర్షపాతం ఎన్ని మిల్లీమీటర్ల మధ్య ఉంటుంది? ఆప్షన్ 1 50 నుంచి 100, ఆప్షన్ 2 100 నుంచి 150, ఆప్షన్ 3 50 నుంచి 150, ఆప్షన్ 4 100 నుంచి 200. ఆన్సర్ ఆప్షన్ 2 థార్ ఎడారిలో వర్షపాతం 100 నుంచి 150 మిల్లీమీటర్ల మధ్య ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, 2004లో సంభవించిన సునామీలో ముంపుకు గురైనది? Option 1 Indira point, option 2 Kashmir లోయ, option 3 Cochin, option 4 Chennai. Answer option 1 Indira point. Next question, Ghaggar నది నుంచి తీస్తా నది వరకు విస్తరించి ఉన్న మైదానం ఏది? Option 1 Sindhu, option 2 Ganga, option 3 Kaveri, option 4 Brahmaputra. Answer option 2 Ganga నది మైదానం.
నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవడం వల్ల ఏర్పడినది? ఆప్షన్ 1 ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు, ఆప్షన్ 2 తూర్పు తీర మైదానం, ఆప్షన్ 3 పశ్చిమ తీర మైదానం, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 1 ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏది తప్పుగా జతపరచబడినది? ఆప్షన్ 1 జమ్మూ కొండలు జమ్మూ కాశ్మీర్, ఆప్షన్ 2 మిష్మి కొండలు అరుణాచల్ ప్రదేశ్, ఆప్షన్ 3 కచార్ అస్సాం, ఆప్షన్ 4 పాట్కాయ్ ఉత్తరప్రదేశ్. ఇందులో తప్పుగా జతపరచబడినది ఆప్షన్ 4. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది ఏది? ఆప్షన్ 1 కొంకణ్ తీరం ఆంధ్రప్రదేశ్, ఆప్షన్ 2 మలబార్ తీరం మహారాష్ట్ర, ఆప్షన్ 3 కోరమాండల్ తీరం తమిళనాడు, ఆప్షన్ 4 సర్కార్ తీరం కేరళ. ఇందులో సరైనది ఆప్షన్ 3 కోరమాండల్ తీరం తమిళనాడు. కొంకణ్ తీరం అనేది మహారాష్ట్ర మరియు గోవాలో ఉంది. మలబార్ తీరం కేరళ, సర్కార్ తీరం అని ఆంధ్రప్రదేశ్లో పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిని జతపరచండి. అనైముడి దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం, ఎవరెస్ట్ హిమాలయాలు, దొడబెట్ట నీలగిరి పర్వతాలలో ఎత్తైన శిఖరం, అరోమాకొండ తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, లక్షద్వీప దీవులకు సంబంధించి సరికానిది? ఆప్షన్ 1 ఇవి బంగాళాఖాతంలో ఉన్నాయి. ఆప్షన్ 2 ఇవి ప్రవాళ భిత్తికలు అంటే కోరల్ నుండి ఏర్పడ్డాయి. ఆప్షన్ 3 వీటి విస్తీర్ణం 32 చదరపు కిలోమీటర్లు. ఆప్షన్ 4 రకరకాల వృక్షజీవ జాతులకు ఈ ద్వీప సమూహం ప్రఖ్యాతిగాంచినది. ఇందులో సరికానిది ఆప్షన్ 1 ఈ లక్షద్వీప దీవులు అనేవి బంగాళాఖాతంలో కాదు, అరేబియా సముద్రంలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, థార్ ఎడారికి సంబంధించి సరికానిది? ఆప్షన్ 1 పశ్చిమ రాజస్థాన్లో అధిక భాగంలో ఈ ఎడారి విస్తరించి ఉంది. ఆప్షన్ 2 థార్ ఎడారిలో ప్రవహించే నది లూనీ నది. ఆప్షన్ 3 థార్ ఎడారికి నీరు అందించే అత్యంత పొడవైన కాలువ ఇందిరా కాలువ. ఆప్షన్ 4 ఇందిరా కాలువ పొడవు 450 కిలోమీటర్లు. ఇందులో సరికానిది ఆప్షన్ 4 ఇందిరాగాంధీ కాలువ పొడవు 650 కిలోమీటర్లు.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది? అనైముడి శిఖరం ఎత్తు 2695 మీటర్లు, అరోమాకొండ 1580 మీటర్లు, దొడబెట్ట 2637 మీటర్లు, హిమాద్రి 6100 మీటర్ల ఎత్తు కలిగి ఉంది. ఇందులో సరికానిది అరోమాకొండ. దీని యొక్క ఎత్తు 1680 మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిని జతపరచండి. హిమాలయాలు అనేవి 2400 కిలోమీటర్ల పొడవును కలిగి ఉన్నాయి. హిమాద్రి శ్రేణి యొక్క సగటు ఎత్తు 6100 మీటర్లు. హిమాచల్ శ్రేణి 3700 నుంచి 4500 మీటర్ల ఎత్తును కలిగి ఉంది. శివాలిక్ శ్రేణి సగటు ఎత్తు 900 నుంచి 1100 మీటర్లు. Answer option 2. Next question, క్రింది వానిలో సరికానిది? ఆప్షన్ 1 నల్లమల కొండలు కర్నూల్, ఆప్షన్ 2 పాలకొండలు కడప, ఆప్షన్ 3 వెలికొండలు అనంతపురం, ఆప్షన్ 4 శేషాచలం చిత్తూరు. ఇందులో సరికానిది ఆప్షన్ 3 వెలికొండలు అనంతపురం. నెక్స్ట్ క్వశ్చన్, పడమటి కనుమలకు సంబంధించి సరికానిది? ఆప్షన్ 1 పడమటి తీరానికి సమాంతరంగా 1600 కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్నాయి. ఆప్షన్ 2 దక్షిణాన గుడలూరు వద్ద నీలగిరి పర్వతాలతో కలుస్తాయి. ఆప్షన్ 3 పడమటి కనుమల ఎత్తు 1000 మీటర్లు. ఆప్షన్ 4 అనైముడి, పళని, కాడమం అనే కొండలు దీనిలోని భాగాలు. ఇందులో సరికానటువంటిది ఆప్షన్ 3 పడమటి కనుమల ఎత్తు 2000 మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, హిమాచల్ శ్రేణికి సంబంధించి సరికానిది? ఆప్షన్ 1 వీటిని నిమ్న హిమాలయాలు అంటారు. ఆప్షన్ 2 వీటిలో పిర్పంజాల్ శ్రేణులు, మహాభారత శ్రేణులు ముఖ్యమైనవి. ఆప్షన్ 3 వీటి సగటు ఎత్తు 3700 నుంచి 4500 మీటర్లు. ఆప్షన్ 4 ఈ శ్రేణి మంచుతో కప్పి ఉండి హిమానీ నదాలు ఇక్కడ ఉంటాయి. ఇందులో సరికానిది ఆప్షన్ 4 హిమానీ నదాలు అనేవి హిమాచల్ శ్రేణిలో కాదు, హిమాద్రి శ్రేణిలో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది? ఆప్షన్ 1 ద్వీపకల్ప పీఠభూమికి దక్షిణ అంచులో ఉన్నది కాశ్మీర్ లోయ. ఆప్షన్ 2 మాల్వా పీఠభూమికి తూర్పు వైపున ఉన్నది చోటా నాగపూర్. ఆప్షన్ 3 దక్కన్ పీఠభూమికి పశ్చిమ సరిహద్దుగా పశ్చిమ కనుమలు, తూర్పు సరిహద్దుగా తూర్పు కనుమలు ఉండగా దక్షిణ సరిహద్దుగా ఉన్నవి నీలగిరి పర్వతాలు. ఆప్షన్ 4 నీలగిరి పర్వతాల యొక్క ఎత్తు 2000 మీటర్లు. ఇందులో సరికానిది ఆప్షన్ 1.
ద్వీపకల్ప పీఠభూమికి దక్షిణ అంచులో ఉన్నది కాశ్మీర్ లోయ కాదు, కన్యాకుమారి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది. ఆప్షన్ 1, ఈ మైదాన ప్రాంతంలో సారవంతమైన అంతర్వేదులు ఉన్నాయి, అది సింధు నది. ఆప్షన్ 2, ఈ హిమాలయాల యొక్క తూర్పు భాగంలో ప్రవహించేది గంగా నది. ఆప్షన్ 3, హిమాలయ నదులు క్రిందికి ప్రవహించే క్రమంలో రాళ్ళు, గులకరాళ్ళు వంటి వాటిని శివాలిక్ పర్వతాల పాద భాగంలో 8 నుంచి 16 కిలోమీటర్ల సన్నటి మేకలను టెరాయ్ అని పిలుస్తారు. ఆప్షన్ 4, బాబర్ మండలం కింద గల చిత్తడి ప్రాంతాన్ని చాబర్ అంటారు. ఆన్సర్ ఆప్షన్ 1, సింధు నదిలో ఎక్కువగా అంతర్వేదులు అనేవి ఉన్నాయి. అంతర్వేది అంటే రెండు నదుల మధ్య ఉన్నటువంటి ప్రాంతం. సో ఇక్కడ మిగతా ఆప్షన్స్ గమనించినట్లయితే హిమాలయ నదుల కింద ప్రవహించే క్రమంలో రాళ్ళు, గులకరాళ్ళు అనేవి మేట వేస్తాయి. దీనిని బాబర్ అని పిలుస్తారు. ఈ బాబర్ కింద గల చిత్తడి ప్రాంతాన్ని టెరాయ్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది ఏది? ఆప్షన్ 1, కాశీ కొండలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి, త్రిపుర. ఆప్షన్ 2, తూర్పు కనుమల సగటు ఎత్తు 900 మీటర్లు. ఆప్షన్ 3, తూర్పు తీర మైదానం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది, ఒడిస్సా. ఆప్షన్ 4, చిల్కా సరస్సు ఒడిస్సా రాష్ట్రంలో కలదు. ఇందులో సరికానిది ఆప్షన్ 1, కాశీ కొండలు అనేవి త్రిపుర కాదు, మేఘాలయలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, శివాలిక్ శ్రేణికి సంబంధించి సరికానిది. ఆప్షన్ 1, హిమాలయాల్లో అన్నిటికంటే దక్షిణాన ఉన్న శ్రేణిని శివాలిక్ శ్రేణి అంటారు. ఆప్షన్ 2, శివాలిక్ శ్రేణి 10 నుంచి 50 కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఆప్షన్ 3, దీనిలోని పర్వతాల ఎత్తు 900 నుంచి 1000 మీటర్ల మధ్య ఉంటుంది. ఆప్షన్ 4, ఈ శ్రేణిని జమ్మూ ప్రాంతంలో జమ్మూ కొండలు అని, అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి కొండలు అని అంటారు. ఫ్రెండ్స్, ఇందులో శివాలిక్ శ్రేణికి సంబంధించి సరికానటువంటిది ఆప్షన్ 3. ఈ శ్రేణిలో పర్వతాల ఎత్తు అనేది 900 నుంచి 1100 మీటర్ల మధ్య ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నదికి సంబంధించి సరికానిది. ఆప్షన్ 1, హిమాలయాలకు పశ్చిమం వైపు ప్రవహించే నది సింధు నది. ఆప్షన్ 2, సింధు నది దాని ఉపనదులైన జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్లతో ఏర్పడింది. ఆప్షన్ 3, సింధు నది పరివాహక ప్రాంతం అధిక భాగం రాజస్థాన్లో ఉంది. ఆప్షన్ 4, కొంత భాగం భారతదేశంలో ఉన్న పంజాబ్, హర్యానా మైదానాలలో ఉంది. ఇందులో సింధు నదికి సంబంధించి సరికానిది ఆప్షన్ 3.
ఈ నది యొక్క పరివాహక ప్రాంతం అధిక భాగం పాకిస్తాన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది. ఆప్షన్ 1, నర్మదా నదికి దక్షిణాన ఉన్న త్రిభుజాకార ప్రాంతాన్ని దక్కన్ పీఠభూమి అంటారు. ఆప్షన్ 2, సాత్పురా పర్వతాలు దక్కన్ పీఠభూమికి దక్షిణ సరిహద్దుగా ఉన్నాయి. ఆప్షన్ 3, మహాదేవ్ కైమూర్ మైకాల్ శ్రేణిలో కొంత భాగం తూర్పు అంచుగా ఉన్నాయి. ఆప్షన్ 4, దక్కన్ పీఠభూమికి దక్షిణ సరిహద్దుగా నీలగిరి పర్వతాలు ఉన్నాయి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2, సాత్పురా పర్వతాలు అనేవి దక్కన్ పీఠభూమికి దక్షిణంగా కాదు, ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.